కుక్కలను పెంచుకోవడం చాలా మందికి ఇష్టం. ఆ సరదానే ఒక్కోసారి ప్రాణాంతకంగా మారుతుంది. ఇంట్లో కుక్క అయినా వీధిలో కుక్క అయినా చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఎల్లప్పుడూ వాటిని నీట్గా ఉంచడం వల్ల వాటి ఆరోగ్యంతో పాటు మన ఆరోగ్యం కాపాడుకోవచ్చు. సాధారణంగా కుక్క పిల్లలకు టీకాలు వేయించాలి. వాతావరణ మార్పుల వల్ల జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎక్కడ చూసినా వాటి వెంట్రుకలే కనబడుతుంటాయి. ఆ సమయంలో ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా కుక్కలకి వాడే వస్తువులన్నీ వేరుగా ఉంచాలి. ఇలా వాటి మీద కాస్త శ్రద్ధ తీసుకుంటే ఆరోగ్యంగా కూడా ఉంటాయి. పెంపుడు కుక్కలలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సూచనలు మరియు నివారణ చర్యల గురించి తెలియజేస్తున్నారు పశువైద్య కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ మరియు అధిపతి డాక్టర్ వివివి అమృత్ కుమార్ గారు.
పెంపుడు జంతువులు కొన్ని కుటుంబాల్లో సభ్యులుగా మారిపోతూ ఉంటాయి. మన జీవితాల్లో వీటి స్థానం నానాటికి పెరిగిపోతోంది. వీటి వల్ల మన ఆరోగ్యానికి కూడా మేలు జరుగుతుంది. అయితే పెంపుడు జంతువుల నుంచి వ్యాధులు, ఇన్ఫెక్షన్లు సంక్రమించకుండా మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ జంతువుల నుండి కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు సోకుతూ ఉంటాయి. వీటిలో కొన్ని ఇన్ఫెక్షన్లు ప్రాణాంతకం కూడా అవుతాయి. ర్యాబిస్, టాక్సోప్లాస్మోసిస్లను ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ విషయాలను తెలుసుకున్న తర్వాత ఇంట్లో పెంపుడు జంతువులను వదిలేయాలనేమీ అనుకోకూడదు. కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ప్రమాదకర వైరస్లు, బ్యాక్టీరియాలు వాటి నుంచి మనకు సోకకుండా అడ్డుకోవచ్చు. పెంపుడు కుక్కల చెవిలో ఉన్న డస్ట్ను కనీసం వారానికి ఒకసారైనా క్లీన్ చేస్తూ ఉండాలి. లేదంటే అవి మన బట్టలకు కానీ, బెడ్షీట్స్కు కానీ, టవల్స్కి కానీ రబ్ చేస్తాయి. దీనివల్ల ఆరోగ్య సమస్యలు తప్పవు అంటున్నారు నిపుణులు. వాతావరణ మార్పులను బట్టి వాటి జుట్టు రాలిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎక్కడ చూసినా వాటి వెంట్రుకలే కనబడుతూ ఉంటాయి. ఆ టైంలో ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా వాటి వెంట్రుకలలో ఉండే పేన్లను ఎప్పటికప్పుడు తీసిపారేయాలి. లేదంటే వాటి రక్తాన్ని తాగి వాటిని బలహీనపరుస్తాయి. అదేవిధంగా పప్పీకి వాడే టవల్స్, బెడ్షీట్స్ని వేడి నీళ్లలో నానబెట్టి క్లీన్ చేయాలి. అలా వాటి మీద కాస్త శ్రద్ధ తీసుకుంటే చాలు, ఎప్పటికప్పుడు అందంగా కనిపిస్తాయి, ఆరోగ్యంగా కూడా ఉంటాయి.
మామూలుగా పెంపుడు కుక్క పిల్లల్ని ఎవరైనా పెంచుకోవడానికి నెల, నెలన్నర వయసులో తెచ్చుకోవాలి. తల్లి దగ్గర నుంచి వేరు చేసి తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత వాటిని జాగ్రత్తగా మనము పెంచుకోవడం అనేది చేస్తే రకరకాల వ్యాధుల నుంచి వాటిని రక్షించుకోవచ్చు. పెంపుడు కుక్కల పిల్లల్లో ఫస్ట్ వాటిని నెల నెలన్నర వయసులో వచ్చినప్పుడు మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే దానికి కడుపులో నట్టల నివారణ మందులు వేయాలి. ఆ నట్టల నివారణ మందులు అంతర్పరాన్న జీవుల్ని నుంచి కుక్క పిల్లల్ని రక్షిస్తుంది. ఆ నట్టల మందు అనేది రకరకాలుగా మన కంపెనీల నుంచి దొరుకుతూ ఉంటాయి. అవి చుక్కల మందులు వేయడము చిన్నపిల్లల్లో చాలా మంచిది. ఆ కుక్క పిల్లలు నెలన్నర వయసు అంటే నెల రోజుల లోపలే, అంటే మూడో వారంలో మొట్టమొదటి నట్టల నివారణ మందు యొక్క డోసు మనం కుక్క పిల్లలకి వేయాలి. ఆ మందు యొక్క డోసుని చూసుకొని కుక్క పిల్ల బరువును చూసుకొని మనం ఆ మందుని వేసుకుంటే అంతర్పరాన్న జీవులు లేకుండా ఉంటాయి. ఆ మూడో వారంలో వేసినటువంటి ఈ నట్టల మందుని మళ్ళీ ఒక నెల రోజుల తర్వాత అంటే నాలుగు వారాల తర్వాత మళ్ళీ వాటికి తప్పనిసరిగా ఈ నట్టల నివారణ మందులు వేస్తూ ఉండాలి. అదేవిధంగా ప్రతి నెల 6 నెలల వయసు వచ్చే వరకు ప్రతి నెల ఈ నట్టల నివారణ మందులు వేస్తూ మనం కుక్క పిల్లల్ని జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. ఈ పెంపుడు కుక్క పిల్లల్లో మొదటి 6 నెలల్లోనే బరువు పెరగడం చాలా అధికంగా ఉంటుంది. ఆ బరువు పెరిగేటప్పుడు మంచి ఆహారం వాటికి ప్రొవైడ్ చేయాలి. అదేవిధంగా నట్టల మందుతో పాటు ఎన్నో రకాల జబ్బులు, బ్యాక్టీరియా జబ్బులు, వైరల్ జబ్బులు, ఇటువంటి జబ్బులు కుక్క పిల్లలకి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటాయి. ఈ పెంపుడు కుక్కల్లో మామూలుగా మనం జాతి కుక్కలను పెంచుకుంటూ ఉంటారు కాబట్టి ఆ జాతి కుక్కల్లో ముఖ్యంగా రకరకాల జబ్బులకు అవి లోనవుతూ ఉంటాయి. మొట్టమొదటిగా మనం చెప్పుకోగలిగినవి బ్యాక్టీరియల్ జబ్బులు. ఆ బ్యాక్టీరియల్ జబ్బులు మరియు వైరల్ జబ్బులు మరియు అంతర్పరాన్న జీవుల వల్ల వచ్చేటటువంటి జబ్బులు. ఈ బ్యాక్టీరియల్ వైరస్ వల్ల వచ్చేటటువంటి జబ్బుల్లో మొట్టమొదటి పార్వో వైరల్ ఎంటరైటిస్ అనేదాన్ని మనం చెప్పుకోవచ్చు. ఇది జాతి కుక్క పిల్లల్లో చిన్న వయసులో నెలన్నర నుంచి 2 నెలల వయసులో ఎఫెక్ట్ ఇచ్చేటటువంటి ముఖ్య ప్రాణాంతకమైనటువంటి వ్యాధి ఇది. ఈ వ్యాధి సోకినటువంటి కుక్క పిల్లల్లో ఫస్ట్ తినడం మానేస్తాయి. ఆ తర్వాత శరీరం యొక్క ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఆ తర్వాత వాంతులు జరుగుతాయి. ఆ వాంతులతో పాటు విరోచనాలు పోతుంది. ఆ విరేచనాల్లో రక్తం కనపడుతూ ఉంటుంది అన్నమాట. ఈ రక్త విరోచనాలు అనేది ఈ వ్యాధి యొక్క ముఖ్య లక్షణం. ఎప్పుడైతే మనం జ్వరం ఎక్కువయ్యి తినడం మానేసి వామిటింగ్స్, ఈ మోషన్స్లో రక్తం కనపడిందో ఇమీడియట్గా దగ్గర ఉన్నటువంటి డాక్టర్ దగ్గరికి మనం తీసుకొని వెళ్ళి వైద్యం చేయించాలి. సొంత వైద్యం ఇటువంటి జబ్బులలో ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి వీల్లేదు. డాక్టర్ దగ్గర కూడా 5 రోజులు ఇంట్రావీనస్ గ్లూకోజ్ ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్స్, ఆ రక్తం ఆగడానికి కొన్ని కొన్ని రకాల ఇంజెక్షన్లు ఇచ్చి 5 రోజులు జాగ్రత్తగా చూసుకుంటే కుక్క పిల్లల్ని ఈ రకమైనటువంటి వ్యాధి నుంచి మనం రక్షించుకోవచ్చు. రెండవది ఏంటిదంటే కెనైన్ డిస్టెంపర్ అనేటటువంటి వ్యాధి ఒకటి ఉంటుంది. కుక్క పిల్లల్లో ఈ వ్యాధి భయంకరమైనటువంటి వ్యాధి. ఈ వ్యాధి సోకినటువంటి కుక్క పిల్లల్ని ఎంత వైద్యం చేసినా మనం రక్షించడం చాలా కష్టమవుతుంది. ఎందుకంటే ఇది నరాలకి సంబంధించినటువంటి వ్యాధి. నరాలు ఎప్పుడైతే ఎఫెక్ట్ ఇస్తాయో కుక్కపిల్ల యొక్క కాళ్ళు చేతులు చచ్చుబడిపోయి ఇది రకరకాల నరాలకు సంబంధించినటువంటి లక్షణాలు చూపెట్టి కుక్క పిల్లలు చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా శ్వాసకోశమైనటువంటి వ్యాధులు ఉన్నాయి. అదేవిధంగా లెప్టోస్పైరోసిస్ అనేటటువంటి కొన్ని వ్యాధులు ఈ కుక్క పిల్లల్లో వస్తూ ఉంటాయి. కాలేయంకి సంబంధించినటువంటి వ్యాధులు కూడా కుక్క పిల్లల్లో వస్తూ ఉంటాయి. వీటికి అన్నిటికీ సంబంధించి మనం చేయాల్సిన ముఖ్య జాగ్రత్త చర్య ఏంటంటే వాటికి టీకా మందులు వేయించాలి. నెలన్నర అంటే 45 రోజుల వయసున్న కుక్క పిల్లలకి మొట్టమొదటి టీకా మందు మనం వేయించాలి. దాన్ని 7 in 1 vaccine అని అంటాము. అది రకరకాల కంపెనీస్ రకరకాల పేర్లతోటి ఆ వ్యాక్సిన్ని తయారు చేస్తూ ఉన్నాయి. కాదంటే మనము నెలన్నర 45 రోజుల వయసు ఉన్న కుక్క పిల్లలకి ఈ మొట్టమొదటి డోస్ ఆఫ్ 7 in 1 vaccine మనం తప్పనిసరిగా వేయించాలి. ఆ వేయించినప్పుడు ఏమైందంటే ఈ 7 రకాలటువంటి ప్రాణాంతకమైనటువంటి జబ్బుల నుంచి మన కుక్క పిల్లల్ని రక్షించుకోవచ్చు. ఆ వేసిన తర్వాత మళ్ళీ 4 వారాల తర్వాత, మొట్టమొదటి డోస్ వేసిన 4 వారాల తర్వాత మనము ఆ కుక్క పిల్లకి మళ్ళీ ఇదే వ్యాధి యొక్క బూస్టర్ డోస్ వేయాలి. ఇదే వ్యాధి యొక్క బూస్టర్ డోస్ వేస్తే మళ్ళీ 12 నెలల తర్వాత ప్రతి సంవత్సరము కుక్క పిల్ల ఎన్ని సంవత్సరాలు అయితే బతుకుంటుందో, ఎన్ని సంవత్సరాలు దాని జీవితకాలం ఉంటుందో అన్ని సంవత్సరాలు ప్రతి సంవత్సరము ఈ 7 in 1 vaccine క్రమం తప్పకుండా తప్పనిసరిగా అదే రోజున లేట్ కాకుండా కంపల్సరీగా ఈ వ్యాక్సిన్ చేయిస్తే ఈ 7 ప్రాణాంతకమైనటువంటి వ్యాధుల నుంచి మనం కుక్క పిల్లని, పెంపుడు కుక్కలను రక్షించుకోవచ్చు. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి వ్యాధి ఒకటి ఉంది కుక్కల్లో వచ్చేటటువంటిది, అది రేబీస్ వ్యాధి. ఈ రేబీస్ వ్యాధి సోకినటువంటి కుక్కలు మనుషులకు కూడా ప్రాణాంతకంగా తయారవుతాయి. అవి సోకినప్పుడు ఆ నోట్లోని లాలాజలము, ఆ ఇరిటేషన్ వల్ల మనుషులను కూడా కరుస్తాయి. మనుషులకి ఈ కుక్క నుంచి మనుషులకి సోకేటటువంటి వ్యాధి ఈ రేబీస్ వ్యాధి. ఈ రేబీస్ వ్యాధిని జూనోటిక్ డిసీజ్ అని కూడా అంటాం. ఈ వ్యాధి కోసం కూడా మనము కుక్కపిల్ల, పెంపుడు కుక్కపిల్లలు మనతోటి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కాబట్టి వాటికి ఈ వ్యాధికి సంబంధించినటువంటి టీకా కూడా వేయించాలి. అది క్రమం తప్పకుండా మొట్టమొదటి ఫస్ట్ డోసు 3 నెలల వయసు ఉన్నటువంటి కుక్క పిల్లలకి వేయించాలి. ఆ తర్వాత నెల రోజులకి దాని బూస్టర్ డోస్ వేయించాలి. ఆ తర్వాత ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ యాంటీ రేబీస్ పిచ్చి కుక్క కాటు టీకా తప్పనిసరిగా మనం పెంచుకునేటటువంటి పెంపుడు కుక్కలు తప్పనిసరిగా వేసుకొని వాటిని ఈ వ్యాధుల నుంచి రక్షించుకొని తద్వారా మనం కూడా ఈ వ్యాధుల నుంచి రక్షణ పొందాలి.